ఖబర్దార్ బీసీ ద్రోహులారా, బీసీలకు ఇచ్చినటువంటి 42% వెంటనే, బీసీలను మోసం చేసిన పార్టీలను వెంటనే, బీసీలను మోసం చేసిన పార్టీలను వెంటనే. బీసీ బీసీల ఐక్యత, బీసీ ద్రోహులారా, బీసీ ద్రోహులారా, 42% రిజర్వేషన్ వెంటనే. జై బీసీ.
42% రిజర్వేషన్లు కల్పించాలి. 42% రిజర్వేషన్ బీసీ ద్రోహులారా, బీసీ ద్రోహులారా, ఐక్యత,
జై బీసీ, జై బీసీ. బీసీలను మోసం చేసిన పార్టీలను వెంటనే బీసీలకు మోసం చేసిన పార్టీలను వెంటనే.
రద్దు చేయాలి. ఈరోజు అఖిలపక్ష పార్టీలు మరి ఏదైతే బీసీ బంద్ పిలిపించినాయో దాంట్లో భాగంగానే డిచ్పల్లి మండల కేంద్రంలో మరి న్యూ డెమోక్రసీ కానీ, సిపిఎంఐ పంత కానీ, ఐఎఫ్టియు నాయకులు కానీ, మరి అలాగే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ స్వచ్ఛందంగా మరి వ్యాపార సంస్థలు మూసివేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా బీసీలకు మద్దతు పలుకుతామని చెప్పేసి వాళ్ళు స్వతహాగా వ్యాపార సముదాయాలు బంద్ చేసుకోవడం మరి చాలా హర్షణీయం. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నేను ఒక్కటే అడుగుతున్నా, మరి బీసీల పక్షాన ఉన్న పార్టీలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము సహకరిస్తున్నామన్నారు, సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామన్నారు, అలాగే కేంద్ర ప్రభుత్వం సంపూర్ణ మద్దతు అన్నారు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మద్దతు తెలుపుతుంది. అన్ని పార్టీలు మద్దతు తెలుపుతుంటే మరి బీసీ అనే వ్యక్తి ఎవరికి పోయి అడగాల? ఒక బీసీ బిడ్డగా నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నా. మరి ఈ రిజర్వేషన్ మేము ఎవరిని అడగాల? దేవుణ్ణి అడగాలనా? ఇవాళ బీసీలు అంటే మీకు ఇంత అన్యాయం కనిపిస్తుందా? మరి బీసీలు అంటే అంత చులకనగా ఎందుకు చూస్తున్నారు? ఏదైతే మీరు రిజర్వేషన్ 42% కామారెడ్డి డిక్లరేషన్ చేసిండ్రో దానికి మీరు కట్టుబడి ఉండి మరి ఆ రిజర్వేషన్ను మరి చేయాలా? లేని పక్షంలో బీసీల పక్షాన నిలబడి, అలాగే బీఆర్ఎస్ పార్టీ దేనికైనా పిలిపించినా కానీ మేము అందరం కూడా నిలబడి బీసీ రిజర్వేషన్ను సాధించుకునే వరకు మా పోరాటం ఆగది. ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ బీసీ ద్రోహుల్లారా, ఖబర్దార్ బీసీ ద్రోహుల్లారా, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మండల కేంద్రంలో BRS, New Democracy, Prajapantha, PDS, PYL కలిపి ఈరోజు బంద్లో పాల్గొనడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మొత్తం బంద్ పిలిపివ్వడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలా, ఒక రాజకీయంగానే కాదు విద్యారంగంలోనూ అలాగే ఉద్యోగంలో కూడా ఈ 42% కల్పించాలని చెప్పేసి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ దీనిపైన వైఖరి ప్రకటించింది. అంతేకాదు ఈరోజు మనం చూస్తున్నట్లయితే 42% రిజర్వేషన్ కల్పిస్తున్నామని చెప్పేసి ఎన్నికలకు పోవడం జరిగింది. కానీ అది కోర్టులోకి వెళ్ళి అది దానికి చుక్కెదురైంది. వాస్తవంగా బీసీలకు ఒక చట్టం తీసుకురావాలంటే చట్టసభల్లో మంత్రులందరూ కలిసి దాన్ని ఒక చట్టం చేసి దాన్ని ఒక ఆమోదం తెలుపుకున్న తర్వాత అప్పుడు మనం ఎన్నికలకు వెళ్ళాల్సింది. కానీ అవేమీ చేయకుండా వీళ్ళు చట్టసభల్లో ఉండి కూడా ఆ చట్టం చేయకుండా కేవలం నామమాత్రం బీసీలకు ఏదో భ్రమ లేపడం కోసం 42% కల్పిస్తున్నామని చెప్పేసి ఒక మాట తీరు చెప్పి ఈరోజు దాన్ని మళ్ళా వెనకకు తీసుకొని కాలయాపన చేస్తున్నారు. ఏదైతే స్టేట్ ప్రభుత్వం కానీ సెంట్రల్ ప్రభుత్వం కానీ దీనిపైన గట్టిగా వారు కావాలని చేస్తున్నారు. ఈరోజు ఎవరి ఓటు కోసం వాళ్ళు అందరం కూడా అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాం బీసీకి అని చెప్పేసి ఈ అసెంబ్లీలో తీర్మానం చేసినా రేపు పైన పార్లమెంటు ఏదైతుందో అందులో చట్టం చేయటానికి మళ్ళా బీజేపీ వాళ్ళు వెనుకకు రావడం ఇది సరైనది కాదు. ఇది ప్రజల మనోభావాలతోటి ఆటలాడుకోవడమే. ఎందుకంటే ఈరోజు రిజర్వేషన్ ఒకటి కల్పించి మళ్ళా దాన్ని క్యాన్సిల్ చేస్తే దాని మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న కొందరు నాయకులు కూడా చాలా ఇబ్బందులకు పాలవుతున్నారు. కాబట్టి అవేమీ చేయకుండా మీరు చట్టసభలో చట్టం తీసుకురాకుండా ఊరికనే 42% వచ్చేసింది వచ్చేసింది అని అనుకోవడం ఇది మూర్ఖత్వము. ఎందుకంటే ఇది చట్టసభలో ఖచ్చితంగా తీర్మానం చేయాలా, 42% కల్పించాలా, లేదంటే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున ముందు ముందు అనేక పోరాటాలు చేస్తాం. బీసీలకు మేము వెన్నంటుగా ఉండి బీసీ ఐక్య ఉద్యమాన్ని తీసుకొచ్చి అవసరమైతే డిచ్పల్లి మండల కేంద్రం ఒక ఐక్య కార్యాచరణ కమిటీ వేసి ఆ కార్యాచరణ కమిటీ నీడలో అందరం కూడా పనిచేయడానికి ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ బీసీలను ఎవరైతే వ్యతిరేకించిందో ఖబర్దార్ పార్టీలు అన్న కూడా చెప్తున్నాము, ఎవ్వరు కూడా బీసీకి వ్యతిరేకం ఉంటే వారిని ఊళ్ళలో కూడా రాని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
బీసీలకు 42% రిజర్వేషన్ ప్రకటించాలని వామపక్ష పార్టీలు అట్లాగే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో డిచ్పల్లి కేంద్రంలో సంపూర్ణ మద్దతు చేయడం జరిగింది. ఈ సంపూర్ణ మద్దతులో వ్యాపారస్తులు కూడా స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. కొన్ని దగ్గర చిన్న చిన్న మాటలతో కూడా బంద్ చేసుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం 42% రిజర్వేషన్ కేటాయించి ఎన్నికలకు వెళ్ళాలన్న ఆలోచనతో 42% రిజర్వేషన్ ప్రకటించినట్లు నాటకమాడి ఇక్కడ బీసీలను మాత్రం చాలా విపరీతంగా మోసం చేస్తున్నాడు. కావున బీసీలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్ కేటాయించాలని, లేని పక్షంలో బీసీలందరూ ఒక్కటై పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారు.
ఈరోజు
బీసీ రిజర్వేషన్ గురించి ఏదైతే మన అన్ని పార్టీలు బంద్ పిలిపించినాయో దాంట్లో భాగంగా మరి ఈరోజు డిచ్పల్లి మండల కేంద్రంలో మరి ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇటు సిపిఐ, ప్రజాపంథ వీళ్ళందరూ కూడా మాతో పాటుగా పాల్గొనడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఈరోజు మండల కేంద్రంలో అన్ని షాపులు కానీ మన అన్ని సముదాయాలు ఏవైతే బిజినెస్ సముదాయాలు ఉన్నాయో అన్ని కూడా పనిచేయడం జరిగింది. మరి వారు కూడా సంపూర్ణంగా మాకు మద్దతు తెలపడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మరి ఈరోజు మరి ఇటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ మరి ప్రధాన పార్టీలు మరి బంద్ పిలిపించినాయి. మరి రాష్ట్ర అక్కడ మన తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్రంలో మరి అన్ని పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ అన్ని పార్టీలు కూడా బంద్ పిలుపునిచ్చినాయి. మరి ఎక్కడ కూడా బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఎక్కడ కూడా బంద్లో పాల్గొన్నటువంటి దాఖలాలు కనపడతలేవు. మరి వాళ్ళేమో ఇక్కడేమో బీసీలకు మనం న్యాయం చేయాలా, 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మాట్లాడుతుంది. మరి ఇక్కడ లోపాయికార ఒప్పందం ప్రకారం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ పబ్లిక్ ని రెచ్చగొడుతూ ఇటు వాళ్ళు గవర్నమెంట్ రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తారు తప్ప వాళ్ళ లోపల మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల మాత్రం 42% రిజర్వేషన్ ఇవ్వాలనే ఆలోచన ఎప్పుడూ కూడా లేదు, రాదు కూడా. వాళ్ళు ఖాళీ ప్రజల్ని మోసం చేయడం తప్ప ఇంకోటి కాదు. మరి ఇది అందరూ ప్రజలు గమనించాలా. ప్రజలు రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడికన్నా దేని విషయంలో ఇటు ఓట్ల కోట్ల దేనికి విషయం వస్తే తరిమి తరిమి కొట్టాలని చెప్పి ప్రజలకు ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్నా. ఇటు బీజేపీ కానీ, బీజేపీ కూడా మరి మొన్న నిన్ననే రామచంద్రరావు గారు ఏం చేశారంటే మేము కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాం, మేము కూడా ఈ ధర్నాలో పాల్గొంటాం, ఈ బంధుకరం పాల్గొంటాం మాట్లాడినారు. వారు కూడా ఎక్కడ కూడా ఒక బీజేపీ నాయకుడు కానీ ఎక్కడ కూడా ఈ బంద్లో పాల్గొనడం లేదు, ఎక్కడ కూడా ఈ కార్యక్రమం పాల్గొని దీన్ని సహకరిస్తలేరు. మరి నేను ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నా, మరి బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు కూడా దొందుతుందే, రెండు పార్టీలు కూడా బీసీలకు అన్యాయం చేసింది తప్ప న్యాయం ఎక్కడ చేస్తలేవు. దీన్ని ప్రజలు గమనించాలా, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు గమనించాలా. ఇటు బీజేపీ ఉన్న నాయకులు, నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, బీజేపీ నాయకులారా, మీరు నిన్న జిల్లా అధ్యక్షుడు మాట్లాడిండు మా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి, మరి ఎక్కడ పోయింది నీ మద్దతు, ఎక్కడ నీ నాయకులు, ఎక్కడ నీ కార్యకర్తలు, ఎక్కడ కూడా కనపడతారు లేదు. మరి మేము మా కేసీఆర్ పిలుపు మేరకు, కేటీఆర్ పిలుపు మేరకు, మా యువనాయకుడు జగనన్న పిలుపు మేరకు మేము ఇక్కడ ధర్నాలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తా ఉన్నాం. దాంతో మాకు సహకరించినటువంటి సిపిఎం కానీ, ప్రజాపంథ కానీ, ఇంకా న్యూ డెమోక్రసీ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని మాకు పూర్తిగా మద్దతు తెలిపినారు. ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొంటా ఉన్నారు, మాకు బీసీలకు మద్దతు తెలుపుతా ఉన్నారు. కానీ బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ బీసీలకు మద్దతు తెలుపుతలేదు. వాళ్ళు ఇచ్చే ఆలోచన లేరు. ఏదో ఒకటి ఈ ఎలక్షన్ని, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ని పోస్ట్పోన్ చేయడానికే ఏదో ఒక వంక చూస్తూ దీన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రేపు లోకల్ బాడీ మేము ఓడిపోతాము, వాళ్ళకి భయం ఉంది లోపల, మేము ఓడిపోతాము, సర్పంచులకు వెళ్ళరు, ఎంపీటీసీకి వెళ్ళరు ఆలోచనతో వాళ్ళు ఇవన్నీ కాలయాపన చేస్తున్నారు తప్ప ఇంకోటి కాదు. అందరు ప్రజలు గమనిస్తా ఉన్నారు, మీకు నాయకులు గమనిస్తా ఉన్నారు. దీన్ని కూడా మాకు సహకరించినటువంటి ప్రధాన బిజినెస్ వాళ్లకు అండ్ ప్రజలకు అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. ఇటు మాకు సహకరించినటువంటి పోలీస్ వారికి కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. జై బీసీ, జై బీసీ, జై తెలంగాణ.